అందరికీ నమస్కారం అండి, welcome to our channel. నేను మీ Praja Chaitanya Venkatesh. Jharkhand and next Maharashtra ఎలక్షన్స్కి సంబంధించి కీలకమైన అప్డేట్స్ చూద్దాము. ఏ పార్టీ లీడింగ్లో ఉంది ఏంటి అన్నది మీకు ఒక పక్కన జార్ఖండ్, ఇటు పక్క మరో పక్క మహారాష్ట్రకు సంబంధించి ప్రస్తుతానికైతే బీజేపీ అయితే లీడింగ్లో ఉంది. మీకు టీవీలో వాటిలో కూడా రెండు వందలు అట్లా చూపించవచ్చు, కానీ ప్రస్తుతానికి మనం ఎలక్షన్ కమిషన్లోని అఫీషియల్ డేటా అయితే చూస్తున్నాం అనమాట. చూడండి, నేను మీకు ఈ వీడియో చేసి చూపించే టయానికి మహారాష్ట్ర ఫస్ట్ మహారాష్ట్ర డేటా తీసుకుంటే బీజేపీ వచ్చేసరికి వన్ ట్వంటీ ఫైవ్ సీట్స్లో లీడింగ్లో ఉంది. అంటే టోటల్ ఎన్ని సీట్స్? రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాల్లో నో రెండు నూట ఇరవై ఐదు స్థానాల్లో బీజేపీ అనేది లీడింగ్లో ఉందన్నమాట. నెక్స్ట్ ఎస్హెచ్ఎస్ ఫిఫ్టీ సిక్స్లో ఉంది, ఎన్సీపీ థర్టీ ఫైవ్ సీట్స్లో థర్టీ ఫైవ్ సీట్స్లో లీడింగ్లో ఉంది, I N C Indian National Congress twenty one సీట్స్లో ఉంది. నెక్స్ట్ ఎస్హెచ్ఎస్యుబిటి సెవెంటీ ఉంది. డీటెయిల్స్లోకి వెళ్ళి చూద్దాము చూద్దాము నేను ఇచ్చేది అఫీషియల్ డేటా ఇది అనమాట, ఎలక్షన్ కమిషన్ నుంచి వచ్చే అఫీషియల్ డేటా. ఇక్కడ మనకి General Election Commission of Assembly Constituencies trends results of November twenty twenty four. ఇది బీజేపీ నూట ఇరవై ఐదు స్థానాల్లో ఉంది. ఎస్హెచ్ఎస్ ఇదిగోండి, భారతీయ జనతా పార్టీ లీడింగ్లో ఎన్ని ఉంది? నూట ఇరవై ఐదు స్థానాల్లో. ఒకసారి రిఫ్రెష్ చేద్దాం, ఇంకేమైనా వస్తుందేమో. నూట ఇరవై ఐదు స్థానాల్లో భారతీయ జనతా పార్టీ లీడింగ్లో ఉంది. శివసేన వచ్చేసరికి యాభై ఆరు స్థానాల్లో లీడింగ్లో ఉందన్నమాట. నేషనల్ కాంగ్రెస్ పార్టీ వచ్చేసరికి థర్టీ ఫైవ్ సీట్స్లో అయితే లీడింగ్లో ఉంది. Next Indian National Congress party వచ్చేసరికి ఏమో ట్వంటీ వన్ స్టేట్స్లో లీడింగ్లో ఉంది. నెక్స్ట్ శివసేన వచ్చేసరికి ఒక సెవెంటీన్ సీట్స్లో అయితే లీడింగ్లో ఉందన్నమాట. ఇక్కడ క్లియర్ కట్గా మనం చూసుకోవచ్చు, దాదాపు మొత్తం కాషాయం కాషాయం హవానే కనిపిస్తున్నట్టుంది. టోటల్ మొత్తం మీద నూట ఇరవై ఐదు స్థానాల్లో లీడింగ్లో ఉంది భారతీయ జనతా పార్టీ. ఇక్కడ మీకు ఓట్ షేర్ కూడా క్లియర్గా చూసుకోవచ్చు అనమాట. ఏ పార్టీకి ఎంతెంత ఓట్ షేర్ అన్నది కూడా క్లియర్ కట్గా మ్యాప్లో మనకి ఇక్కడ ఎప్పటికప్పుడు ఎలక్షన్ కమిషన్ మ్యాప్లో కనిపిస్తూనే ఉంది. మొత్తం కూడా బీజేపీ హవా, ఆల్ కాన్స్టిట్యుయెన్సీస్. ఇక్కడ చూడండి ఎంత లీడింగ్లో ఉన్నారు అన్నది కూడా కనిపిస్తుంది, ఎంత మార్జిన్లో ఉన్నారు, ఏ ఏ పార్టీ వాళ్ళు ఎంత పార్టీలో ఉన్నారు అన్నది. ఇక్కడ party leading leading party Bharatiya Janata Party, National Congress Party, అంటే అన్ని కాన్స్టిట్యుయెన్సీస్ వైజ్గా అనమాట నేను చూపిస్తుంది. ఇక్కడ జనస్ Jan Suraaj Shakti party, National Congress party, B J P B J P లీడింగ్లో ఉన్న పార్టీస్ అనమాట ఇవన్నీ కూడా. ఇది వచ్చేసరికి టైలింగ్ పార్టీ, వాళ్ళకి గట్టి పోటీ ఇస్తున్న పార్టీలు ఇవి. వాళ్ళ క్యాండిడేట్ ఎక్కువగా మనకి B J P, Indian National Congress, National Congress, B J P, Shiv Sena, Bharatiya Janata Party, National Congress Party, Shiv Sena, B J P, ఇట్లా ప్రతి ఒక్కటి ఇక్కడ కాలమ్స్లో మొత్తం అన్నీ కూడా వాళ్ళ డేటా మొత్తం కూడా కనిపిస్తుంది.
కొంతమంది వచ్చేసరికి మూడు వేల నాలుగు వందల ఓట్ల మెజారిటీతో ఉన్నారు, కొంతమంది నాలుగు వేల ఐదు వందల మెజారిటీతో ఉన్నారు, కొంతమంది వచ్చేసరికి పదహారు వేల ఐదు వందల ఇరవై రెండు ఓట్ల మెజారిటీతో ఉన్నారు, కొంతమంది ముప్పై ఏడు వేల ఓట్ల మెజారిటీతో ఉన్నారు, లీడింగ్లో ఉన్నారు. ఎక్కువ లీడింగ్లో అయితే బీజేపీయే కనిపిస్తుంది. మన పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి ప్రచారం చేసి వచ్చిన ఇవి కూడా అవి కూడా మంచి హవానే చూపిస్తున్నట్టు తెలుస్తుంది అనమాట. ఇట్లా ప్రతి ఒక్కటి రెండు వందల ఎనభై ఎనిమిది కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి మీరు ఎలక్షన్ కమిషన్ యాప్ ఓపెన్ చేసి డైరెక్ట్గా చూసుకోవచ్చు. ఏ కాన్స్టిట్యుయెన్సీలో ఎంతెంత ఎక్కడెక్కడ ఏ విధంగా ఉంది అన్నది కూడా మీకు డైరెక్ట్గా కనిపిస్తుంది అనమాట. ఇది ఇట్లా దాదాపు ఫిఫ్టీన్ రోల్స్ ఉన్నాయి రెండు వందల ఎనభై ఎనిమిది కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి. ఇప్పుడు మహారాష్ట్ర అయిపోయింది కదా, మహారాష్ట్ర అన్ని చూపించాను. ఇప్పుడు జార్ఖండ్కి సంబంధించి డీటెయిల్స్ చూద్దాం. జార్ఖండ్లో వచ్చేసరికి మనకి ఇప్పుడు నేను మీకు చూపించేసరికి ఎలక్షన్ కమిషన్లోది J M M party J J M M party అక్కడ లోకల్ పార్టీ ముప్పై స్థానాల్లో లీడింగ్లో ఉంది. వాళ్ళకి వచ్చేసరికి టోటల్ కాన్స్టిట్యుయెన్సీస్ అయితే వాళ్ళకి ఎయిటీ వన్ కాన్స్టిట్యుయెన్సీస్ అయితే ఉంటాయి జార్ఖండ్లో. Jharkhand Mukti Morcha J M M party thirty thirty constituency కాన్స్టిట్యుయెన్సీస్లో అయితే ముప్పై నియోజకవర్గాల్లో లీడింగ్లో ఉంది అనమాట. బీజేపీ అయితే ఇరవై నాలుగు నియోజకవర్గాల్లో లీడింగ్లో ఉంది. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఫోర్టీన్ సీట్స్లో అయితే లీడింగ్లో కనిపిస్తుంది మనకి. ఇదిగోండి, ఇది ఈ గ్రీన్ కలర్ కనిపిస్తుంది కదా, ఇది మొత్తం కూడా జేఎంఎం పార్టీ. అది ఇక్కడ మనం కాన్స్టిట్యుయెన్సీ సెలెక్ట్ చేసుకొని కూడా చూసుకోవచ్చు ఎవరెవరు లీడింగ్లో ఉన్నారు అన్నది కూడా ఇక్కడ మనకి డైరెక్ట్గా కనిపిస్తుంది. లీడింగ్ ఎవరు ఉన్నారు? శత్రుఘ్న మహతో బీజేపీ పార్టీ నుంచి లీడింగ్లో ఉన్నారనమాట. పదహారు వేల ఓట్ల లీడ్, పదహారు వేల ఎనిమిది వందల పద్దెనిమిది ఓట్లు అయితే ఉన్నాయి. ఆయన ఐదు వేల మెజారిటీతో అయితే ఉన్నారు ప్రస్తుతానికి. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ నుంచి జాలేశ్వర్ మెహతో గారు గారు కూడా ఒక ఐదు వేల ఓట్ల డిఫరెన్స్తోనే ఉన్నారు. ఐదు వేల ఓట్ల పెద్ద మెజారిటీ, పెద్ద ఇబ్బంది ఏం కాదనమాట. ఇక్కడ మనకి ప్రతి ఒక్క క్యాండిడేట్స్కి కూడా క్లియర్ కట్గా కనిపిస్తుంది. వీళ్ళిద్దరి మధ్య బీజేపీ నెక్స్ట్ మన ఐఎన్సి ఐఎన్సి దగ్గర నుంచి ఎక్కువ పోటీ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఇలా మీరు ప్రతి ఒక్క ప్రతి ఒక్క కాన్స్టిట్యుయెన్సీది ఇక్కడ సెలెక్ట్ చేసుకొని చూడొచ్చు. ఇక్కడ కూడా భారతీయ జనతా పార్టీ లీడింగ్లో ఉంది. ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా ఈయన లీడింగ్లో ఉన్నారు. ఓన్లీ పదహారు వేల పదహారు వందల ఓట్ల తేడాతోనే ఉన్నారనమాట. వినోద్ కుమార్ సింగ్, జార్ఖండ్కి సంబంధించిన డేటా అనమాట అది. ఇట్లా ప్రతి ఒక్కటి ఇంకొకటి చూద్దాం. అక్కడ జేఎంఎం పార్టీ నుంచి లీడింగ్లో ఉన్నట్టు కనిపిస్తుంది మనకి. నెక్స్ట్ ఇక్కడ నెక్స్ట్ భారతీయ జనతా పార్టీ వాళ్ళు కూడా ఏం తక్కువ కాదు, కేవలం నాలుగు వేల తొమ్మిది వందల ఓట్ల తక్కువలో ఉన్నారు. చూడాలి ఇంకా రౌండ్ రౌండ్కి ఏం జరుగుతుంది అన్నది కూడా ఇక్కడ మనకి క్లియర్ కట్గా కూడా తెలిసిపోతుంది అనమాట. ఇంకొకసారి మహారాష్ట్రలో ఒకసారి లీడింగ్లో ఎవరున్నారు అన్నది మళ్ళీ చూద్దాము. బీజేపీ ఇందాక వన్ ట్వంటీ ఫైవ్ లీడింగ్ అని చెప్పా కదా, ఇప్పుడు వన్ ట్వంటీ సెవెన్కి వచ్చేసింది. ఇక్కడ మనం కాన్స్టిట్యుయెన్సీ సెలెక్ట్ చేసుకొని చూద్దాం. అచల్పూర్ అచల్పూర్లో అయితే భారతీయ జనతా పార్టీ పదకొండు వేల పన్నెండు వేల ఓట్ల మెజారిటీ అయితే కనిపిస్తుంది అనమాట మనకి. అహిరి కాన్స్టిట్యుయెన్సీ చూసుకుంటే కనుక అక్కడ Indian National Congress party N C P N C P party లీడింగ్లో అయితే కనిపిస్తుంది పదమూడు వేల ఓట్ల మెజారిటీతో.
పదమూడు వేల మూడు వేల ఓట్ల మెజారిటీ అయితే కనిపిస్తుంది మనకి అక్కడ. అహ్మద్ నగర్ సిటీ, ఇక్కడ కూడా నేషనల్ కాంగ్రెస్ పార్టీ దాదాపు ఇరవై వేల ఓట్ల మెజారిటీతో అయితే ఉందన్నమాట. నెక్స్ట్ ఇంకా చూసారు కదా, ఎలక్షన్ కమిషన్లో ఎప్పటికప్పటికీ కూడా మీకు ఇలా డేటా అప్డేటెడ్ అయితే వచ్చేస్తుంది అనమాట ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లో. ఇప్పటికీ మనకి బీజేపీ అయితే లీడింగ్లో ఉంది, వన్ ట్వంటీ సెవెన్ సీట్స్ అయితే లీడింగ్లో ఉంది. దాదాపు ఇంకా బీజేపీ కన్ఫర్మ్ అన్నట్టుగానే తెలిసిపోతుంది అనమాట. బీజేపీ హవా, కాషాయం హవా బాగానే నడుస్తుంది. లోకల్ మన జనరల్ జనరల్ ఎలక్షన్స్, లోక్సభ ఎలక్షన్స్లో కాదు, అసెంబ్లీ ఎలక్షన్స్లో బీజేపీ హవా బాగానే కనిపిస్తుంది మనకి. వాయనాడులో వాయనాడులో ప్రియాంక గాంధీ గారు కూడా లీడింగ్లో ఉన్నారు. దాదాపు తొంభై వేల మెజారిటీతో లీడింగ్లో ఉన్నారంట, లీడింగ్లో ఉన్నారు ఆవిడ. మరి ఆవిడ కూడా చాలా వరకు గెలిచేసినట్టే. ఇంకా చూడాలి, ఇంకా నెక్స్ట్ మనకి ఇంకొంచెం టూ అవర్స్లో కూడా కంప్లీట్ రిజల్ట్ అయితే వచ్చేసింది. అప్పుడు మళ్ళీ వీడియో చేసి పెడతాం. చూస్తూనే ఉండండి. Thank you, thank you for watching.